వాగ్దానం ద్వారా మన క్రిస్మస్ వాగ్దానం మీ అందరికీ మీ ముందు రావడానికి దేవుడిచ్చిన సహాయాన్ని బట్టి నేను నేను ప్రభునామాన్ని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరు కూడా కొంచెం మార్నింగ్ లేచి దేవుని లేచి కొంచెం ఇబ్బంది మీ అందరు కూడా ఉదయం లేచి అందరికి దేవుని వినాలంటే, కానీ ఈ క్రిస్మస్ డేస్ కదా, మీరు అందరు కూడా ఎవ్వరు కూడా మీరు మిస్ కాకుండా ఈ యొక్క క్రిస్మస్ వాగ్దాన్ని వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మీరు sanctify your heart with Jesus, మీ హృదయాన్ని మనం పరిశుద్ధిపరచు. క్రిస్మస్ దినాలు కాబట్టి మన జీవితం ఎలా ఉండాలి, మనం ప్రభుకి ఇష్టంగా మన జీవితాలు ఉండాలి. కాబట్టి ఎవ్వరు కూడా కొంచెం ఇబ్బంది కానీ అందరూ కూడా సిద్ధపాటు ఉదయం కలిగి ఉండండి. 6 గంటలు కానీ 5 గంటలకు మీరు లేచి 20 రోజులు ఇంకేంది, 5 రోజులు అయిపోయినాయి, ఇంకా 15 డేస్ మనకు ఉన్నాయి. 20 తారీఖు కదా క్రిస్మస్. కాబట్టి మీ హృదయాలు అందరినీ కూడా మీరు ప్రభుకి మీరు అర్పించుకోవాలి. మీ హృదయాలన్నింటినీ కూడా మీరు ప్రభుకి మీరు అర్పించుకోవాలి. సిద్ధపాటు హృదయం కలిగి ఉండాలి. కాబట్టి దయచేసి ఈ వాగ్దానం అందరూ కూడా మీరు వినండి, తప్పకుండా మీరు దీవెనలు పొందుకుంటారు. చిన్న ప్రార్థన. ఓ దేవ జీవం కొలది మీకు వందనాలు తండ్రి బాబు నాయన. అయ్యా ఉదయకాలం తండ్రి బాబా మీ సన్నిధికి వచ్చి బాబు నాయన, అయ్యా క్రిస్మస్ వాగ్దానం బాబు ధ్యానించి ఆశపడుతున్నా తండ్రి బాబా. అయ్యా క్రిస్మస్ వాగ్దానం తండ్రి బాబా మా హృదయాన్ని నాయన పరిశుద్ధపరచుకుని బాబు నాయన. అయ్యా మేము మీకు మరి దగ్గర మీరు సహాయం చేసి బాబు నాయన. అయ్యా మా జీవితాన్ని బాబా అయ్యా అయ్యా నిన్ను ధరించుకొని బాబా నాయన, నిన్ను వెంబడించి బాబా, నేను హాస్పిటల్ మీ జీవితం సహాయం చేసి బాబా యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీరు దేని పెట్టారా, మనం ఇప్పుడు 4 డేస్ అయిపోయిన క్రిస్మస్, ఈరోజు ఐదో రోజు. ఈరోజు ఐదో రోజు పాత నిబంధన గ్రంథంలోంచి మన క్రిస్మస్ వాగ్దానాన్ని, దేవుడి మంచి వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. అందరూ కూడా మీరు వినండి, ఎవరు కూడా డిస్కనెక్ట్ కాకండి, శ్రద్ధగా వినండి. ఇది యెషయా గ్రంథము 11:1. నేను చదువు, ఇది 577 పేజీ. యెషయా గ్రంథము 11 అధ్యాయము 1వ వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. దేవుడి మాట దీవించును కాదు. దీంట్లో దేని పెట్టారా, ఇది 2 వాక్యాలు అయినా కానీ దీంట్లో చాలా స్పిరిచువల్ మీనింగ్ దాగి ఉంది. ఎందుకంటే యెషయా మొద్దు, ఎందుకంటే మీ అందరూ కూడా నేను ఒక మాట చెప్పాలి. ఎందుకంటే యెషయా మొద్దు నుంచి ఎవరు పుడతారంటే చిగురు పుడుతుంది అంటున్నారు. ఆ చిగురు ఏంటంటే చిగురు మెస్సయ్యగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచన. దాని వేరులు నుండి అంకురం పుడుతుంది అంటారు. ఇక్కడ మీకు ఒక నిమిషం యొక్క దావీదు వంశాల గురించి చెప్పాలి. యేసుక్రీస్తు వంశాల గురించి మీకు తెలుసు కదా. రాహాబు ఒక వేశ్య స్త్రీ. అటువంటి వేశ్య స్త్రీ రాహాబు సల్మాన్ చేసుకుంది. సల్మాన్కు రాహాబు సల్మాన్ పుట్టిన కుమారుడు ఎవరంటే బోయాజు. బోయాజు ఎవరిని చేసుకుంది? ఎవరిని చేసుకున్నాడు? బోయాజు రూతుని చేసుకున్నాడు. బోయాజు రూతు. బోయాజు రూతుకి పుట్టిన సంతానం ఎవరు? ఓబేద్. ఓబేద్ తర్వాత ఓబేద్కి ఎవరు పుట్టారు? యెషై పుట్టారు. యెషైకి కుమారులు ఎవరు? ఆఖరి కుమారుడు ఎవరు? దావీదు పుట్టాడు. ఆ దావీదు నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వంశాలు వచ్చింది. ఇక్కడ మన యెషయా ప్రవక్త ఏమని చెప్తున్నారంటే యెషయా మొద్దు నుంచి అంటే ఆ యెషయా మొద్దు నుంచి అంటే మనం చిగురు ఎలా పుట్టిందంటే ఆ చిగురు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సూచన. ఏది చిగురు, అలాగే చిగురు దాని అంకురం, అంకురం అంటే ఏంటి? కొమ్మలు. ఈ రెండు కూడా మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మెస్సేగా వస్తాడని సూచన మనకి దేవుడు మనకి ఇచ్చాడన్నమాట. కాబట్టి నువ్వేం చెప్తావు అంటే ఇక్కడ ఆ చిగురు పుడుతుందంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నువ్వు జీవితంలో అప్పగించు. మెస్సేగా వచ్చిన యేసుక్రీస్తు నువ్వు అప్పగించినప్పుడు నువ్వు చిగురిస్తూ ఉంటావు. మూడు పైన నీ జీవితం ఏమవుద్ది?
చిగురిస్తుంది. అని నీ హోప్ లేదు, నా జీవితం అయిపోయింది అనుకుంటున్నావా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే మోడుపోయిన మన జీవితాన్ని చిగురింప చేయడానికి ప్రభు వచ్చాడు. అటువంటి మెస్సయ్యకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నువ్వు జీవితాన్ని అప్పగిస్తావా? నువ్వు అప్పగించినప్పుడు ఏంటంటే నీ జీవితం ఎప్పుడు కూడా చిగురిస్తే, చిగురితే ఇంకేంటంటే చెట్టు మొత్తం విత్తనాలు మొలిసి చిన్న మొక్కలై కొమ్మలై పాకుద్ది. అలాగే నీ చిగురటం కాదు, నీ జీవితం ఏమైందంటే తర్వాత నువ్వు చిగురించి నువ్వు ఫలిస్తావు. ఫలించి ఏం చేస్తుందంటే నీ రెమ్మలు ఎటు నీ రెమ్మలు ఫలిస్తాను. అలాగే చూసింది కదా మనం కూడా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు దీనుడుగా ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే మనకి మోడిపోయిన మన జీవితాన్ని చిగురింప చేయటానికి ప్రభు ఈ లోకానికి ఒక మెస్సీగా లోక రక్షకుడిగా వచ్చాడు. కాబట్టి అటువంటి వచ్చిన ప్రభువుకి మీ జీవితం అప్పగిస్తావా? ప్రభువుకి అప్పగించిన మన జీవితాలు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే మనం ఎప్పుడు కూడా చిగురించే వాళ్ళం ఉంటక మోడిపోయిన మన జీవితాన్ని మొత్తుకు అయిపోయిందని నా జీవితంలో ఇంకేం హోప్ లేదండి, ఇక నా జీవితం అంతా వ్యర్థం అనుకుంటున్నావు దేని బిడ్డలారా, మీకు ఒక నిరీక్షణ ఏంటంటే, మీకు ఒక గొప్ప గొప్ప మొక్క ఒక మంచి శుభకరమైన సందేశం ఏంటంటే మోడిపోయిన మీ జీవితాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని అప్పగించి నీ జీవితాన్ని వెలిగించబడితే నువ్వు చిగురించబడతావు, నీ చిగురించి నువ్వు ఫలిస్తావు. ఆ ఫలితం ఎలా ఉంటుందంటే నీ కొమ్మలు వచ్చేసి సమాధానమైన గోడ మీదకే వ్యాపిస్తుంది. మీ దేని బిడ్డలారా, అటువంటి మెస్సీగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభును నీ హృదయంలో నువ్వు చోటిస్తావా? నువ్వు హృదయంలో చోటించు, ప్రభు నువ్వు వెంబడించు. వెంబడించిన తర్వాత మెస్సేజ్ వచ్చిన మీ ప్రభువుని వెంబడించినప్పుడు నీ జీవితాలు మోడిపోయిన నీ జీవితం చిగురించబడుద్ది. ఆ చిగురు నుంచి నీకు కొమ్మలు వ్యాపిస్తాయి. ఆ కొమ్మలు సమాధానం గోడ మీద వ్యాపించను కాక. అటువంటి ద్వారా దేవుడు మీ జీవితాలు గొప్ప దీన్ని పొందుకుంటారు. దేవుడి మాట దీవించను గాక. ఆమేన్. God bless you. దేవ జీవం గల దేవా, మీకు వందనాలు తండ్రి బాబా. అయ్యా కృపగల తండ్రి, మీకే వేళ స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు క్రిస్మస్ వాగ్దానం బాబా ధ్యానం మీ ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా మేము నాయనా అయ్యా మోడిపడిన మా జీవితాన్ని బాబా నాయనా ఓ దేవా చిగురించ చేయటానికి బాబా నాయనా అయ్యా నీవు నా లోకానికి లోక రక్షణ మెస్సేగా వచ్చావు తండ్రి బాబా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా మా జీవితాలు బాబా మా నాయన మోడిపడిన మా జీవితాన్ని బాబా నాయన ఇక మా జీవితంలో నాకు ఇంకా ఆధారం లేదు, ఇదే నాకు ఆఖరి అనుకున్నా మా అందరి బాబు నాయన నీ గొప్ప రక్షణగా వచ్చి బాబు నాయన అయ్యా మోడిపోయిన మా జీవితాలు చిగురింప చేసి తద్వారా మమ్మల్ని ఫలించే వారుగా మమ్మల్ని ఉంచి బాబు నాయన అయ్యా అయ్యా నీ ఇచ్చినందుకు మీకే ఫలించే వారుగా ఇచ్చి బాబు నాయన మాకు నాయన గొప్ప అయ్యా నిరీక్షణ కలుగజేసి బాబు నాయన మా జీవితాన్ని వెలుగులు నింపినందుకు మీకు వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈ క్రిస్మస్ దినాల బాబు నాయన మెస్సీగా వచ్చిన బాబా అయ్యా నీకు నాయన మేము చోటించి బాబు నాయన అయ్యా మోడిపోయిన మా జీవితాన్ని వెలిగించి బాబా అయ్యా మా కొమ్మలు బాబు నాయన సమాధానం గోడ మీద పాకినైనా మేము ఆనందం సంతోషం జీవితం సహాయం చేయమని అయ్యా ఘనత మహిమ నీకు మాత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి బాబు నాయన. అలాగే ఈరోజు బిడ్డల బాబు నాయన ఎవరైతే బిడ్డల బాబా ఆన్లైన్ బాబా ఉన్నారు బాబా, వాళ్ళు చే పనులు బాబా ఉద్యోగాలు బిజినెస్ తోడుకొని సహాయం చేసి బాబు నాయన వారి మార్గాల్ని కుప్పు తండ్రి బిడ్డలందరూ బాబు నాయన గొప్ప దీని పొంది బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమాధానం సంతోషం చేయండి సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రియమైన బిడ్డలారా, అయి వాగ్దానం అయింది కాబట్టి take rest and sleep well. And tomorrow మీ అందరూ కూడా మీ పనులు చూసుకొని మంచిగా tomorrow morning we will meet in the same time and same time for the Christmas వాగ్దానం. God bless you all.